ఎన్నికల వేళ కర్ణాటక కాంగ్రెస్ కర్ణాటక కాంగ్రెస్ అయితే ఏంది, తెలంగాణ కాంగ్రెస్ అయితే ఏంది, లేకపోతే ఓవరాల్గా కాంగ్రెస్ అయితే ఏంది, కాంగ్రెస్ అంటేనే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది. ఏంట నిర్ణయం? మరికొన్ని గంటల్లో రాష్ట్రంలో మొదటి విడత ఎన్నికల ప్రచారం ముగుస్తుంది అనగా రెండు రోజుల్లో ఎన్నికలు జరుగుతున్న వేళ కర్ణాటక ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తూ నిర్ణయం వెలువరించింది. ముస్లింలను వెనుకబడిన తరగతుల క్రిందకు తీసుకొచ్చింది. దీనికి సంబంధించి జాతీయ వెనుకబడిన కమిషన్ ఈ విషయాన్ని పత్రికా ప్రకటన ద్వారా తెలియజేసింది. ఏప్రిల్ ఇరవై నాలుగు బుధవారం ఎన్సీబీసీ కర్ణాటక ప్రభుత్వ డేటా ప్రకారం కర్ణాటకలోని ముస్లింలలోని అన్ని కులాలు వర్గాల వారు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని ఉద్యోగ విద్యా సంస్థల్లో రిజర్వేషన్ల కోసం ఓబీసీ జాబితాలో చేర్చడం జరిగింది. దీంతో ఇక నుంచి కేటగిరీ టూ బి కింద కర్ణాటక రాష్ట్రంలోని ముస్లింలందరూ ఓబీసీలుగా పరిగణించడం జరుగుతుంది. ఎంత ఎంత విచిత్రం ఇది. మైనారిటీలకంటూ వారికి ఒక ప్రత్యేక హక్కులు, వారికి సెపరేట్గా సర్టిఫికేషను, డిక్లరేషను, ప్యాకేజీలు ఇలా ఉంటాయి. వీటితో పాటుగా రిజర్వేషన్లు, మతపరమైన రిజర్వేషన్లు. మరి క్రిస్టియన్లకో, సిక్కులకో, హిందువులకో, హిందువులు కులాల వారీగా విడగొట్టేశారనుకోండి, మిగతా వాళ్ళకో ఏమి ఎటు తీసుకుపోతారో వీళ్ళందరూ నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వార్తలు చెప్పాలన్నా కూడా చాలా చిరాగ్గా ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఫ్రస్ట్రేషన్ న్యూస్ రీడర్గా మనం కూడా వైరల్ అయిపోతామని భయం వస్తుంటుంది ఒక్కోసారి. కేటగిరీ వన్లో పదిహేడు ముస్లిం సంఘాలను ఓబీసీగా, కేటగిరీ టూ ఏలో పంతొమ్మిది ముస్లిం వర్గాలను ఓబీసీగా పరిగణించినట్లుగా కమిషన్ పేర్కొంది. ఎన్సీబీసీ ప్రెసిడెంట్ హన్స్రాజ్ గంగారాం అహిర్ ప్రకారం కర్ణాటకలో ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో అడ్మిషన్ల కోసం రాష్ట్రంలోని ముస్లింలందరూ ఓబీసీల రాష్ట్ర జాబితాలో చేర్చింది. కర్ణాటక ప్రభుత్వం వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ జాతీయ వెనుకబడిన తరగతుల చట్టం కింద ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్రంలో ముస్లిం జనాభా పన్నెండు పాయింట్ మూడు రెండు శాతంగా పేర్కొంది. కేటగిరీ వన్ ఓబీసీల కింద పరిగణించబడుతున్న పదిహేడు ముస్లిం సంఘాలలో నదాఫ్, పింజర్, దర్వేష్, చప్పర్బంద్, కసబ్, ఫుల్మాలి, అలాగే నల్బంద్, కసాయి, అథారి, షిక్కలిగర, సిక్కలిగర, సలాబంద్, లడాఫ్, తికానగర్, అలాగే బాజిగర, పింజారి ఉన్నాయంట. ఇందులో ఫుల్మాలి అంటే ముస్లిం అంట. దీని గురించి ఒక సెపరేట్గా పూర్తి డేటాను తీసుకొని ఆ ఎన్సీబీసీ ప్రకటనను ఆధారంగా మనం ఆన్ స్క్రీన్ ప్రజెంట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ వార్తపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.